విప్ను ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలి మాజీ ఎమ్మెల్యే క‌ర‌ణం ధ‌ర్మ‌శ్రీ. గత కొన్ని రోజులుగా మేయర్ పదవి కోసం కూటమి ప్రభుత్వం కుట్ర రాజకీయాలు చేస్తుంది. బీసీలను, మహిళలను రాజకీయంగా ఉన్నత స్థానాలను తీసుకురావడం కోసం యాదవ కులానికి చెందిన గొలగాని హరివెంకట కుమారిని ఆనాడు వైఎస్ జగన్ మేయర్గా ఎంపిక చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆమెను గద్దె దించడానికి అడ్డదారులు తొక్కుతుంది.
మా వైసీపీ పార్టీకి మంచి గౌరవం ప్రతిష్ట పెరుగుతుందనే భయంతో, రేపు మళ్ళీ టీడీపీ అడ్రస్లు గల్లంతైపోతాయని భయంతో మొత్తం కార్పొరేషన్ వ్యవస్థను అంతటిని కూడా కొల్లగొట్టాలని, కార్పొరేషన్ నిధులను కూడా తెలుగు తమ్ములకు పనిచేయాలని ఎన్నో కుట్ర రాజకీయాలు చేస్తుంది కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా. ఈ విశాఖ ప్రజలందరూ కూడా, నగర ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. తల క్రిందులు పెట్టినా, తల క్రిందకు పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా మాకు కావలసినంత సంఖ్యాబలం పరిపూర్ణంగా ఉంది. అవిశ్వాసం వీగిపోవడం ఖాయం. రేపు డెఫినెట్గా వాళ్ళు ఏదైతే కుయుక్తులు పొందుతున్నా పొందుతున్నారో అధికార బలంతో కుట్ర రాజకీయాలు చేస్తూ మా పార్టీ నుంచి గెలిచినటువంటి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ధనబలంతో వ్యాపారాల మీద ఏదో రకంగా జులం ప్రకటిస్తూ, మీకు ఇల్లుకేమో లైసెన్స్ లేదని ఒక పక్క, షాప్కి లైసెన్స్ లేదని ఒక పక్క, అప్రూవల్ లేదని ఒక పక్క, ఇరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఇల్లులు కూడా ఈ రోజేమో మళ్ళీ బనాయించి పన్నులు వేస్తాను ఒక పక్క, వ్యాపారాలు సాగనివ్వను ఒక పక్క భయభ్రాంతులు గురి చేస్తూ కొంతమందిని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ పదకొండు నుంచి పదిహేను మంది వరకు కూడా డిప్యూటీ మేయర్లు మేమే ఇచ్చేస్తామని చెప్పడం, అలా ప్రలోభ పెట్టి తీసుకెళ్ళడం అది ఎంతవరకు సమంజసం నగర ప్రజలు కూడా గమనించాలి. డెఫినెట్గా ఈరోజు చెప్తున్నాం, ఎవరు ఎన్ని అనుకున్నా సరే హరివెంకట కుమారి గారు మేయర్ గారు తప్పనిసరిగా మరో పదకొండు మాసాలు అంటే ఐదు సంవత్సరాలు కంప్లీట్గా పదవీ కాలం సంపూర్ణంగా ఆవిడ పూర్తి చేసి విజయం సాధించడం జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మా పార్టీ అధ్యక్షులైనటువంటి అమర్నాథ్ కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. విప్పు జారీ చేస్తున్నాం. ఆ రోజు తక్షణమే ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా కానీ మా పార్టీ సభ్యులు యాభై ఎనిమిది మందిలో ఎవరైనా పాల్గొన్నట్లయితే వాళ్ళపై తగు చర్యలు వెంటనే కలెక్టర్ గారు ఎలక్షన్ ఆఫీసర్గా ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకే ఇమీడియట్గా చర్య తీసుకోవాలి. అవసరమైతే లంచ్ మోషన్ మూవ్ చేసినా సరే మరి ఈ విషయంలో అధికార పార్టీకి తొత్తుగా ఏ అధికారులు వాళ్ళు ఒత్తాసు పలికిన వాళ్ళందరూ కూడా కోర్టులో నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా పనిచేయకుండా ఈ అవిశ్వాస తీర్మానం అనేది ఏంటంటే సంఖ్యాబలం లేకపోయినా వాళ్ళు ప్రలోభపెట్టి భయపెట్టి వస్తున్నటువంటి దాన్ని పూర్తిగా ఐడెంటిఫై ఐడెంటిటీ కార్డులు అన్నీ కూడా వెరిఫై చేసి ఎవరు హాజరవుతున్నారు ఎవరు హాజరవ్వలేదో గమనించి పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా రేపు మీరు ఎన్నికల నోటీస్ ఇచ్చినటువంటి పంతొమ్మిదో తారీఖున ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వర్తించాలని నిర్వహించాలని, ఇందులో మా పార్టీకి వ్యతిరేకంగా ఏమైనా ఎవరు పాల్గొన్న వాళ్ళపై తగు చర్యలు వెంటనే తీసుకోవాలని మీడియా ముఖంగా ఈరోజు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.